ఈరోజు మేము అన్నమయ్య జిల్లాలో నుంచి మదనపల్లి దగ్గర ఉన్న కోటకొండ గ్రామం నుంచి మేము శబరిమలకి యాత్ర బయలుదేరాము. అదేవిధంగా మార్నింగ్ టిఫిన్కి అట్లా లంచ్కి లెమన్ రైస్ అట్లా చేసేసారు. ఇక్కడ చూడండి, పేటతులు అనేది చాలా సరదాగా సంతోషంగా గడుపుతారనమాట.
ఇక్కడ మనకు కనపడుతుంది ఎదురుగా ఇది పంబా నది. ఈ నది ఎలా ఏర్పడిందంటే, ఇక్కడ చూడండి, పందల రాజువారు ఇక్కడ నుంచి అయ్యప్ప స్వామి బాలుని తీసుకుని వెళ్ళి మణికంఠుడు అని నామకరణం చేసి, అదేవిధంగా
స్పెషాలిటీ ఏంటంటే ఈ నెయ్యి టెంకాయ 18 మెట్లు ఉంటాయి కదా స్వామివారిది, 18 మెట్లు ఎక్కి స్వామివారి సేవ చేసుకొని ఇక్కడ చూడండి, మేము పోసిన నెయ్యి బాగా గడ్డకట్టింది అనుకో, అందరూ బాగా భక్తి ఉంది స్వామి మీద అని చెప్పి అంటారనమాట. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు మేము అన్నమయ్య జిల్లాలో నుంచి మదనపల్లి దగ్గర ఉన్న కోటకొండ గ్రామం నుంచి మేము శబరిమలకి యాత్ర బయలుదేరాము. అదేవిధంగా మీరు అమెరికాలో అయ్యప్ప స్వామి మాల వేసాక అక్కడ అయ్యప్ప స్వామి గుడికి ఎలా మేము ఇరుముడి సమర్పిస్తాం చూసారు కదా. ఇప్పుడైతే మేము ఇక్కడి నుంచి మన ఇండియాలో మనం ఇరుముడి, అదేవిధంగా పంబ, ఎరుమేలి ఇవన్నీ కూడా మేము దాటుకుంటూ అయ్యప్ప స్వామి సన్నిధికి చేరుకుంటాము. ఆ మొత్తం జర్నీ మొత్తం కూడా మేము వీడియో క్యాప్చర్ చేస్తాము. ఆ వీడియో కూడా మీకు అందరికీ తెలియని వాళ్ళకి తెలుస్తుంది అనే ఉద్దేశంతో మేము వీడియో చేస్తున్నాము. చూడండి స్వాములు, మేమైతే ఇంటికాడ నుంచి బయలుదేరేటప్పుడే, ఎందుకంటే మాకు దాదాపు 14 గంటల ప్రయాణం ఉంటుందని తెలిసి మేము డిన్నర్కి చపాతీలు అమ్మ స్వామి వాళ్ళు చేసి పెట్టారు. అదేవిధంగా మార్నింగ్ టిఫిన్కి అట్లా లంచ్కి లెమన్ రైస్ అట్లా చేసేసారు. సో ఆ భిక్ష చేసుకున్నాము. ఇప్పుడైతే మాకు దాదాపుగా ఇప్పుడు నైట్ అవుతుంది, ఎందుకంటే ఇప్పుడు 3 గంటలు ఘాటు ఉందన్నమాట మాకు. సో అందుకే లాస్ట్గా మేము ఇక్కడ డిన్నర్ చేసేసుకొని ఇక్కడ నుంచి వెళ్ళిపోతాము. ఇక్కడ చూడండి మేము స్పాట్స్ ఎలా ఉంటాయంటే చూడండి, పెట్రోల్ బంక్లు. సో ఇట్లా పెట్రోల్ బంక్స్లో అట్లా ఎక్కడైనా ఓపెన్ ప్లేస్ మనకి ఎక్కడ కనపడితే అక్కడ కూర్చొనేసి నిదానంగా రిలాక్స్గా తినేసేసి కొండెక్కుతాం అనమాట. మేము ఫస్ట్ ఏం చేస్తున్నామంటే ఇక్కడ నుంచి ఎరుమేలికి వెళ్తాము. ఎరుమేలికి వెళ్ళడానికి దాదాపుగా 3 గంటలు అంటే మాకు మిడ్ నైట్ 1:32 అవుతుంది. సో అక్కడి నుంచి మార్నింగ్ ఎరుమేలిలో ఉన్న టెంపుల్స్ అన్ని చూసేసుకొని అక్కడి నుంచి పంబ వెళ్తాము. సో ఫాలో అయిపోండి వీడియో మాతో పాటు, సో that మీరు మొత్తం శబరిమల ఎక్స్పీరియన్స్ కూడా నాతో పాటు మీరు కూడా చేసేయచ్చు. మేమైతే ఇప్పుడే మార్నింగ్ ఎరుమేలికి వచ్చేసాము. ఇక్కడ ఎరుమేలిలో ఏంటంటే ఎవరైనా సరే ఫస్ట్ టైం మాలేస్తున్నారంటే వాళ్ళు కన్యస్వాములు అంటారు. కన్యస్వాములు వచ్చి ఇక్కడ వావర్ స్వామి, శ్రీధర్మశాస్త్ర వీళ్ళందరూ దర్శించుకోకుండా వెళ్ళారనమాట. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే పేటతుల్లి ఆడతారు. పేటతుల్లి ఏంటంటే అదే మేళ వాయిద్యాలతో రంగులు పూసుకుంటూ బాగా సంతోషంగా జరుగుతుంది అనమాట. సో మీరు కూడా చూసేస్తారండి. ఇక్కడ చూడండి, పేటతుల్లి అనేది చాలా సరదాగా సంతోషంగా గడుపుతారనమాట. దేవుడికి వెళ్ళే ముందు చాలా ఫన్నీగా కూడా ఉంటుంది. మొత్తం అయితే పెయింట్స్ వేసుకొని పేటతులు ఎట్లుంటుందంటే చిన్న పెద్ద అనే తేడా లేకుండా కూడా ఎగురుతారు ఇక్కడ. కానీ నేనైతే 2013లో ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే నేను కూడా చాలా ఏమంటారు ఎంజాయ్ చేశాను.
ఇప్పుడే మేము వచ్చి ఎరుమేలి నుంచి నీలక్కల్కి వచ్చాము. నీలక్కల్ నుంచి ఇక్కడ పంబాకి ఓన్లీ డ్రాప్ ఆఫ్ అలో చేస్తున్నారు. సో మేమైతే ఏం చేయాలంటే కార్ ఇక్కడ పార్క్ చేసేసి నీలక్కల్లో మేము ఇక్కడ నుంచి పంబాకి డైరెక్ట్ బస్సులో వెళ్తున్నాము.
ఇక్కడ మనకు కనపడుతుంది ఎదురుగా ఇది పంబా నది. ఈ నది ఎలా ఏర్పడిందంటే అయ్యప్ప స్వామి మహిషిని అంటే రాక్షసుని వధించినప్పుడు అప్పుడు ఏంటంటే ఆ కన్నీటి నుంచి వచ్చే నది అనమాట. ఇది వచ్చి చాలా పవిత్రంగా భావిస్తారు. ఇక్కడైతే స్నానం చేసుకొని అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తే పాపాలన్నీ తొలగిపోతాయి అనేసి ఒక గట్టి నమ్మకం అనమాట. అదేవిధంగా ఈ పంబా నదిలో ఓన్లీ అయ్యప్ప స్వామి మాలలు వేసిన వాళ్ళే కాదు, మనం సివిల్ ఎవరైనా సరే మాల వేయకున్నా కూడా ఇక్కడ వచ్చి ఈ నదిలో స్నానం చేస్తే చాలా ఏమంటారు పాపాలన్నీ తొలగిపోయి చాలా పుణ్యం అనేది వస్తుంది అనేసి చాలామంది భావిస్తారు. మీరు ఎప్పుడైనా సరే వెళ్ళాలి అనుకుంటే అయ్యప్ప స్వామి దర్శనానికి అప్పుడు తప్పకుండా అయితే ఇక్కడ నదిలో స్నానం చేయండి, మీకైతే అంత మంచి జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకు కనపడుతుంది కదా ఈ ప్లేస్, ఈ అడవిలోనే అనమాట అయ్యప్ప స్వామి చిన్న బాలుడుగా ఉన్నప్పుడు తప్పు అనమాట. ఇక్కడ చూడండి, పందలరాజ రాజువారు ఇక్కడ నుంచి అయ్యప్ప స్వామి బాలుని తీసుకుని వెళ్ళి మణికంఠుడు అని నామకరణం చేసి అదేవిధంగా అయ్యప్ప స్వామి యొక్క మహత్యం అనేది తెలుసుకున్నది అనమాట. మనకు ఈ అడవిలో కానీ బొమ్మలు కానీ చూస్తే మనకు అందరికీ కూడా ఈజీగా అర్థమైపోయే విధంగా స్టోరీ కూడా మనం జస్ట్ ఇవన్నీ చూస్తే కూడా అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు చూడండి, అక్కడ బాలుడి కింద తప్పిపోయి ఉన్నాడు, అక్కడ రాజు వచ్చాడు. అదేవిధంగా ఇట్లా అంతా కూడా మొత్తం అనేసి బాగా నీట్గా ఒక పిక్చరైజేషన్గా రిప్రజెంటేషన్ లాగా పెట్టారు. ఇక్కడ మనకు ఎదురు కనపడుతున్న ఈ చిన్న టెంపుల్స్ ఏంటంటే కన్నిమూల మహాగణపతిని మనం వినే ఉంటాము అయ్యప్ప స్వామి గురించి విన్నప్పుడు. సో ఫస్ట్ అయితే మనం కన్నిమూల మహాగణపతి భగవాన్కి కొబ్బరికాయ కొట్టుకొని, అదేవిధంగా ఇక్కడ చిన్న చిన్న నాగరాజ, అదేవిధంగా ఆంజనేయ స్వామి టెంపుల్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ దర్శనం చేసుకొని దాని తర్వాత మనం శబరిమల కొండ అనేది స్టార్ట్ చేస్తాము. ఇక్కడ చూడండి, మనకు ఎదురు కనపడుతుంది కదా, ఇది పందలరాజ మహారాజా వారికి జ్ఞాపకార్థంగా ఒక చిన్న గుడి కట్టించారు ఇక్కడ. అయ్యప్ప స్వామికి 5 కొండలు ఉంటాయన్నమాట. మనం కరిమల, నీలిమల అలా దాటుకుంటూ వచ్చి ఇక్కడ మనం చూడండి నీలిమలకి వస్తాము. ఫైనల్గా మనం వెళ్ళే కొండ వచ్చి శబరిమల అనమాట.
ఇక్కడ చూడండి శబరిమల కొండ. ఇక్కడంతా మనకు తిరుమలలో అయితే స్టెప్స్ ఉంటాయి కదా, ఇక్కడ స్టెప్స్ ఉండవు. సో ఇక్కడైతే <coughs> మొత్తం బండలు వేసి పరిచేసి ఉంటారు. సో నేనైతే 10 years 2013 నుంచి వస్తున్నా శబరిమలకి. సో అంతకుముందు అయితే ఇట్లా ఇది దీని మీద వెళ్ళేవాళ్ళు, అది కూడా మామూలు ఇది కూడా ఉండేది, రోడ్డు ఉండేది కాదు. దాని తర్వాత ఇట్లా సిమెంట్ రోడ్ వేస్తారు.
శబరిమల అనేది మొత్తం కొండలు కాబట్టి ఇక్కడ ఏంటంటే వన్యప్రాణులు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. సో మేము వెళ్తూ ఉంటే ఇక్కడ ఏంటంటే కోతి కనపడ్డది. సో కోతికి అందరూ కూడా ఏంటంటే ఫీడ్ చేస్తున్నారు. అదేవిధంగా మా చిన్న స్వామి బాల మణికంఠ స్వామి ఇచ్చేటప్పుడు కోతి కొంచెం ఫన్ క్రియేట్ చేసింది అనమాట తనతో.
ఇప్పుడైతే మనం అప్పాచి మేడి టాప్కి వచ్చేసాము. సో ఇక్కడికి వచ్చాం కానీ మనం దాదాపుగా 70% ఎక్కేసాము కొండంతా. సో ఇప్పుడే మేము బాగా అలసిపోయాము, సోడా తాగుదామని చెప్పేసి ఇప్పుడు సోడా తీసుకుంటున్నాము. 30 రూపాయలు అంట ఆ సోడా, ఆ చిన్న గ్లాసు.
ఇక్కడ మనకు ఎదురు కనపడుతుంది కదా, ఇది అప్పాచి మేడ్ అనమాట. అంటే టాప్కి వచ్చేసాము. అంటే దీని ఎక్కే అంటే ఆల్మోస్ట్ మనం 70% ఎక్కేసాం అనమాట. దీని తర్వాత శరంగుత్తి వస్తుంది. శరంగుత్తి తర్వాత నీకు కొంచెం దగ్గరలోనే మనకు అయ్యప్ప స్వామి శబరిమల కానీ వస్తుంది అనమాట.
ఇది వచ్చి శరంగుత్తి. శరంగుత్తి స్టోరీ ఏంటంటే అయ్యప్ప స్వామి బ్రహ్మచారి మల్కాపురం అమ్మవారు అయ్యప్ప స్వామికి ప్రేమించారు అనమాట. సో తను ఏంటంటే లోక కళ్యాణం కోసం పుట్టాడు కదా, సో తను పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాడు. సో ఎప్పుడైతే కన్యస్వాములు కొండకు రావడం ఆపేస్తారో అప్పుడు మాత్రమే అయ్యప్ప స్వామి పెళ్లి చేసుకున్నాడు మాట ఇచ్చాడు అనమాట. కానీ మీరు కానీ ఇప్పుడు చూస్తే ప్రతి సంవత్సరం కన్యస్వాములు పెరుగుతూనే ఉన్నారు ఎవ్రీ ఇయర్.
ఇక్కడ మనకు చూడండి ఎంతమంది శరంగుత్తి అనేది గుచ్చిపోయారు అనమాట. ఏంటంటే ఇది ఎవ్రీడే క్లీన్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా మోర్ లక్షల్లో కోట్లలో కూడా వస్తూ ఉంటారు అన్నమాట ప్రతి సంవత్సరం కన్యస్వాములు అనేది. అది చూపిస్తుంది అనమాట అయ్యప్ప స్వామి అంటే ఎంత భక్తి, అదేవిధంగా సంవత్సరం సంవత్సరం కూడా ఎంతమంది కొత్త భక్తులు వస్తూ ఉన్నారు. ఇక్కడ మనకు ఎదురు కనపడుతుంది కదా, ఇది డోల్ అనమాట. చాలా మంది ఏంటంటే కొండ ఎక్కలేకుండా ఉంటారు, కొందరు వయసు రీత్యా పెద్దవాళ్ళు కానీ లేదంటే ఏదైనా కాళ్ళ నొప్పులు అలా వచ్చినప్పుడు. సో ఇలా వీళ్ళు నలుగురు మనుషులు మొత్తం వచ్చి తీసుకొని వెళ్తారు చాలా సేఫ్గా. దీనికి వచ్చి మనకు 3250 రూపాయలు అనమాట, ఒక వన్ వే అనమాట. అప్ అండ్ డౌన్ వెళ్ళాలంటే 6500 రూపాయలు పడుతుంది అనమాట. మనం ఎంతగానో ఆతృతగా ఎదురు చూసే అయ్యప్ప స్వామి టెంపుల్ ఇదే అనమాట. దీని ఎదురుగా ఏంటంటే మనకు అగ్నిగుండం అనేది ఎప్పుడు ఉంటూ అనమాట. ఇక్కడ ఏంటంటే మనం ఏదైతే నెయ్యి టెంకలు తీసుకొస్తామో దాని లోపల నెయ్యి అంతా మనం తీసేసేసి తర్వాత ఆ కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, అవి వచ్చి దీంట్లో వేస్తామన్నమాట. ఇదేంటంటే నెయ్యితో ఆ కొబ్బరి చిప్పలతో ఎప్పుడు కూడా అగ్నిగుండం అనేది వెలుగుతూ ఉంటుంది అనమాట అయ్యప్ప స్వామి ముందర అనమాట. అయ్యప్ప స్వామి 18 మెట్లు ఉంటాయి కదా, ఆ 18 మెట్లు అనేది ఎవరైతే అయ్యప్ప స్వామి మాల వేసుకొని ఇరుముడి ఉంటుందో వాళ్ళు మాత్రమే అలో చేస్తారనమాట. సివిల్ భక్తులు నార్మల్గా దర్శనానికి అయ్యప్ప స్వామి దర్శనానికి వచ్చిన వాళ్ళు మాత్రం అలో చేయరు అనమాట ఇక్కడ. సో వాళ్ళు ఏంటంటే నార్మల్గా వేరే సపరేట్ గేట్ ద్వారా వాళ్ళు వెళ్ళి అక్కడ దేవుని దర్శనం చేసుకొని రావచ్చు అనమాట. మనం కానీ అయ్యప్ప స్వామి టెంపుల్స్ అబ్జర్వ్ చేస్తే చాలా చోట్ల తత్వమసి అని రాసి ఉంటారు. అంటే ఏంటంటే అయ్యప్ప స్వామిని నీలోనే పరమాత్ముడు నీలోనే ఉన్నాడని కొలుస్తారనమాట. ఎందుకంటే ఎవరైతే అయ్యప్ప స్వామి మాల వేసుకుంటారో వాళ్ళని ఒక అయ్యప్ప స్వామికి అయ్యప్ప స్వామి తనలోనే ఉన్నాడని ఫీలింగ్ కలుగుతుంది అనమాట. అదేవిధంగా అయ్యప్ప స్వామి మాల వేసిన ప్రతి ఒక్కరు కూడా స్వాములు ఒకరికొకరికి ఒక పొజిషన్తో కానీ ఒక హోదాతో కానీ అవేమి తేడా లేకుండా ఒకరికొకరు పాద నమస్కారాలు చేసుకుంటారు. అంటే అందరూ కూడా స్వాములు స్వామి స్వరూపము అనేసి ఒక అనుభవం ఒక ఫీలింగ్ కలుగుతుంది.
ఇప్పుడే స్వామి దర్శనం అయిపోయింది. సో ఇప్పుడు మనం ఇరుముడి ఉంది కదా, ఇరుముడులు ఏమేమి ఉంటాయో మొత్తం అయితే ఉప్పి చూద్దాము. సో ఒక సైడ్ అయితే నెయ్యి టెంకాయ ఉంటుంది, ఇంకో సైడ్ వచ్చి మార్గాపుర అమ్మవారి కోసం అని చెప్పి అమ్మవారి రిలేటెడ్ జాకెట్ అవన్నీ ఉంటాయి. సో అదేవిధంగా ఏంటంటే అందరూ ఎప్పుడైతే వాళ్ళు ఇరుముడిలో రైస్ వేస్తారు కదా, రైస్ వేసినప్పుడు ఇట్లా కాసులు కూడా వేస్తారనమాట. సో అవన్నీ తీసేసుకొని మేము అన్ని హుండీలు, దేవుని హుండీలో వేసేస్తాము. ఆ రైస్ ఉంది కదా, ఈ రైస్ కూడా ఏంటంటే కొంచెం ఇంటికి తీసుకెళ్తాము, ఇంకొంచెం వచ్చి అదే ఇక్కడ దేవునికి సమర్పిస్తాం అనమాట, వాళ్ళ ప్రసాదం కోసం అని చెప్పి. ఇప్పుడు చూడండి మనకు ఇంకో పక్క వచ్చి మాలికాపురత అమ్మవారి కోసం అని చెప్పి పసుపు కుంకుమ ఇవన్నీ ఉన్నాయి ప్యాకెట్స్. అమ్మవారికి జాకెట్ ఉంది. సో ఒక కోకోనట్ ఉంది బ్రేక్ చేయడానికి. ఇక్కడ చూడండి నెయ్యి టెంకాయ స్పెషాలిటీ ఏంటంటే ఈ నెయ్యి టెంకాయ 18 మెట్లు ఉంటాయి కదా స్వామివారిది, 18 మెట్లు ఎక్కి స్వామివారి సేవ చేసుకొని దర్శనం చేసుకొని వస్తాము. సో అందుకే చాలా పవర్ఫుల్ అనమాట. ఈ నెయ్యి తీసుకెళ్ళి మనం ఏంటంటే మొత్తం ఊర్లో ఏమన్నా ఏదైనా భజనలు చేస్తూ లేకంటే ప్రసాదం చేసి అందరికి పంచుతాం అనమాట. సో ఇప్పుడు మనం ఇక్కడ చూస్తే ఇక్కడ చూడండి రైస్ ఉన్నాయి. సో రైస్లో చాలామంది అదే కాసులు అన్నీ వేస్తుంటారు. చూడండి ఇక్కడ కాసులు కూడా వేశారు అందరూ. సో ఈ కాసులు మొత్తం తీసుకెళ్ళి మేము హుండీలో వేసేస్తాము. ఇంకోటి ఏంటంటే మాకు సైడ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, సైడ్ బ్యాగ్స్లో ఏంటంటే మేము కొబ్బరికాయలు కన్నిమూల మహాగణపతికి ఇక్కడ అంతా కొట్టడం కోసం అని చెప్పి కొన్ని శ్రీధర్మశాస్త్ర కోసము వీటన్నిటి కోసం పెట్టుకుంటాము. ఇక్కడ చూడండి మేము పోసిన నెయ్యి బాగా గడ్డ కట్టింది అనుకో, అందరూ బాగా భక్తి ఉంది స్వామి మీద అని చెప్పి అంటారనమాట. సో ఇదైతే ఇలా కట్టింది.
ఎంత మాత్రం భక్తి ఉందో కమెంట్స్లో చెప్పండి.
అదేవిధంగా మాకు సైడ్ బ్యాగ్స్లో అందరూ వచ్చి కానుకలు ఇస్తారనమాట. అంటే ఏంటంటే మేము కొండకి వెళ్ళడానికి కోసం అని చెప్పి మధ్యలో ఖర్చు, దారి ఖర్చులకు అట్లా అనేసి. సో అది చూద్దాము నాకైతే ఎంత వసూలైందో, వసూలు రాజా వసూలని. సో ఇవన్నీ మేము ఏం చేస్తామంటే ఆ ప్రసాదాలను తీసుకొని మొత్తం అందరికి పంచుతామన్నమాట. నాకు తెలిసి ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చింటుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. ఇంతటితో ఈ వీడియో సమాప్తం. విత్ this signing off మీ వీర. జై హింద్.